అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే, కేవలం ఫ్రెండ్స్ ఒక నిమిషం అండి, అంటే 60 సెకండ్లలో మీ కోరిక తీరిపోయే ఒక శక్తివంతమైన అమ్మవారి మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. మీరు ఎలాంటి కష్ట సమయంలో ఉన్నా కానీ, ఎంత పెద్ద బాధలో ఉన్నా కానీ ఈ మంత్రాన్ని ఒక నిమిషం పాటు చెప్పుకున్నట్లయితే ఒక నిమిషంలోనే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుందండి. ఒక నిమిషం అంటే ఎంత చెప్పండి ఫ్రెండ్స్, ఇట్టే అయిపోతుంది అనమాట. 60 సెకండ్లు మీరు 1 నుంచి 60 అంకెలు లెక్క పెట్టేలోపే అయిపోతుంది. కాబట్టి ఒక్కసారి ఈ చిన్న మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి, మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. దీనికోసం మీరు ఎన్నో రోజులు చెప్పుకోని అవసరం లేదు, ఒక నిమిషం పాటు చెప్పుకోండి. ఒక నిమిషంలోనే మీ కోరిక కూడా తీరిపోతుంది. అది ఏ కష్టమైన కానివ్వచ్చండి, మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదంటే అంటే చాలామందికి సడన్గా చెప్పుకోలేంత కడుపు నొప్పి కానీ, లేదు అని అంటే తలనొప్పి, ఇలా ఎన్నెన్నో వస్తూ ఉంటాయి అన్నమాట, భరించలేనట్టు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. వీలైనంత వరకు ఫ్రెండ్స్ పీరియడ్ సమయంలో నాన్ వెజ్ తిని ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవద్దండి. ఇంకొంతమందికి పీరియడ్ సమయంలో వీలైనంత అసలు వాళ్ళు తట్టుకోలేంత కడుపు నొప్పి అయితే వస్తుందన్నమాట. అలాంటి సమయంలో మీరు అమ్మవారిపై భారం వేసి ఈ మంత్రాన్ని ఒక నిమిషం పాటు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ నొప్పి ఏదైనా కానీ అమ్మవారు ఇట్టే మాయం చేస్తారన్నమాట. ఎంతో మందిని కాపాడిందండి ఈ మంత్రం అనేది. ఒక్కరి ఇద్దరిని కాదు, కొన్ని వేల మందిని అయితే ఈ మంత్రం అనేది కాపాడింది. అలాంటి ఈ మంత్రాన్ని మీరైతే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకు అనంటే నేను కొన్ని వీడియోస్ పెట్టినప్పుడు కొంతమంది కామెంట్స్లో చేస్తున్నారు, అమ్మ మాకు ఇది తీరలేదు, ఈ మంత్రం చెప్పుకున్నా కానీ ఈ కోరిక తీరలేదు అని కొంతమంది పెడితే, ఇంకొంతమంది ఏమో thanks అండి మాకు ఈ కోరిక తీరింది ఈ మంత్రం చెప్పుకోవడం వల్ల అని చెప్పి కొంతమంది కామెంట్ అయితే చేశారు. తీరిన వాళ్ళకైతే హ్యాపీ అండి. తీరని వాళ్ళు ఏంటంటే మనసులో పెట్టేసుకుంటారనమాట, అమ్మవారు లేరేమో, మా కోరిక తీర్చట్లేదేమో అనుకుంటారు. లేదు అంటే మేము ఏదైనా తప్పు చేస్తున్నామేమో అందుకే తీర్చలేదేమో అని చెప్పి ఇలా కూడా అనుకుంటారు. అలా ఏం కాదండి, నమ్మకంతో చెప్పుకోండి. అసలు తీరలేదు ఇప్పటి వరకు అని అనుకున్న వారికి, ఎన్ని మంత్రాలు పూజలు చెప్పుకున్నా తీరలేదు అనుకున్న వారు ఈ మంత్రాన్ని మాత్రం చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే మీకు కంపల్సరీ ఎలాంటి కోరికైనా కూడా తీరిపోతుందండి. బ్రహ్మ ముహూర్తంలో కానీ, సాయంత్రం సమయంలో కానీ, లేదంటే పొద్దున పూజ చేసేప్పుడు కానీ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఏముందండి, ఒక నిమిషం పాటు అమ్మవారి కోసం కేటాయించి మనకున్న 24 గంటల్లో ఒక గంట కాదు, ఒక రోజు కాదు, ఒక నిమిషం అండి. ఒక్క నిమిషం అమ్మవారి కోసం కేటాయించలేమో చెప్పండి. ఒక్క నిమిషం అమ్మవారి కోసం కేటాయించి ఈ చిన్న మంత్రాన్ని ఒక రెండే రెండు లైన్లు ఉంటుంది, దాని స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, లేదంటే రాసుకోండి, మీ ఇష్టము. అలా చేసుకొని, లేదంటే ఒక బుక్లో అయితే అమ్మవారి కోసం ఒక బుక్ అనేది సపరేట్గా పెట్టుకొని అందులో అమ్మవారి మంత్రాలు అన్నీ రాసుకున్నట్లయితే మీకు రోజు చెప్పుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఏ మంత్రం ఎక్కడ ఉంది అనేది రాయడం ద్వారా మీకు మైండ్లో సేవ్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఇలా కూడా చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి ఆ మంత్రం ఏంటి అని అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీ శక్తి varahi స్వాహ.
ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీశక్తి varahi స్వాహ. ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీశక్తి varahi స్వాహ. ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రం. ఈ మంత్రాన్ని ఒక్క నిమిషం పాటు టైమర్ అనేది ఆన్ చేసుకోండి. ఆ ఒక్క నిమిషంలో ఎన్నిసార్లు అయితే వస్తుందో ఆ మంత్రము అన్నిసార్లు మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. పడుకునేటప్పుడు కూడా చెప్పుకోవచ్చు, చాలా మంచిదండి ఇది. ఇలా మీరు రాత్రి పడుకొని చెప్పుకొని మీ కోరిక తీరాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీ కోరిక తీరిపోతుంది. ఒక నిమిషంలో అయితే మీ కోరిక తప్పకుండా తీరిపోతుంది ఫ్రెండ్స్. లేదు కొంచెం కష్టం ఆ కోరిక తీరటం అనుకున్నప్పుడు ఒక రోజు తర్వాత, 2 రోజుల తర్వాత అయితే తప్పకుండా అయితే ఖచ్చితంగా తీరుతుందండి. మీరు నమ్మకంతో ఏదైనా చేయాలి, కానీ నమ్మకంతో చేస్తే తప్పకుండా మీ సమస్య ఏదైనా, మీ కోరిక ఏదైనా కానీ ఖచ్చితంగా జరిగే తీరుతుంది. జరిగేలాగైతే అమ్మవారైతే చేస్తారు. ఎన్నెన్నో మిరాకిల్స్ అమ్మవారికి ఎంతోమందికి జరిపించున్నారు, మీకు కూడా జరిపిస్తారండి నమ్మకంతో ఉన్నట్లయితే. ఇక ఫ్రెండ్స్ అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.